అస్సలాము అలైకుం అందరికీ. ఎలాగున్నారండి అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. అదే చెప్పాను కదండి పోయినసారి వీడియోలో మీకు, షాప్ ఖాళీ చేసేస్తున్నా, మొత్తము ఇంటి దగ్గరే సెట్ చేస్తానని. ఇప్పుడు మీకు చూపిస్తానండి. షాప్ ఖాళీ చేసేసి సెట్ చేయలేదు ఇంకా, అన్నీ అలాగే ఉన్నాయి. ఎలాగుండా ఎలా పెట్టానో మొత్తము చూద్దాం ఒకసారి. ఇవన్నీ తెచ్చేసానండి. ఇది జిగ్జాగ్ మిషన్, నార్మల్ మిషన్ మొత్తం తెచ్చేసాను. క్లాత్స్ అన్నీ తెచ్చేసాను ఇంటికి. ఇప్పుడు ఇవన్నీ సదురుకోవాలండి. మొత్తం ఎక్కడ సెట్ చేయాలనేది చూస్తున్నా, ఎక్కడ సెట్ చేయాలో ఇవన్నీ సదరాలి ఇప్పుడు. ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ తీసేసి ఇక్కడ మిషన్లు పెడదాం అనుకుంటున్నానండి. ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఇది స్టాండ్, స్టాండ్ ఏమో అక్కడ పెడదాం అనుకుంటున్నా.
నేనైతే ఇలా సెట్ చేశాను. ఇంకా మొత్తం అయిపోయింది. మొత్తం ఊడ్చేసి ఒక మిషన్ ఇటు ఒక మిషన్ ఇటు పెట్టాను. ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలాగుందో కామెంట్లో చెప్పండి. మిషన్ మొత్తం నీట్గా చేసుకున్నా. ఇవన్నీ ఇలా పెట్టాను. ఇది కటింగ్ టే ఇంకా దీని మీదే కటింగ్ చేసుకుంటాను ఈ టేబుల్ మీద. షాప్లో కన్నా ఇది చాలా పెద్దది. ఇంకా దాని వెనకాల మొత్తం ఇలా సదిరేసాను. అవి కనపడకుండా ఇలా పెట్టుకుంటున్నా. అంటే అందరికీ బాగా కనిపించిద్ది కదా అని, బయట కని బయట నుంచి చూసే వాళ్ళకి కనిపించిద్ది కదా అని ఇలా పెట్టాను. ఇది జిగ్జాగ్ మెషిన్. ఇలాగైతే సెట్ చేసుకున్నాను. అందరూ చెప్పండి కామెంట్లో ఎలాగా ఉందో, ఇక్కడ బాగుందా షాప్లో బాగుందా అనేది. ఇంకా షాప్లో బాగున్నా కూడా అక్కడ పెట్టలేను, ఇక్కడే పెట్టేశాను. ఇంకా ఇంకా ఇక్కడే కంటిన్యూ అయిపోతాను. ఇంకా షాప్ గురించి ఆలోచించేది ఏమి ఉండదండి. అందరికీ ఈ మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎలా సెట్ చేశానో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ అందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకా బెటర్గా చేస్తాను. అల్లా హాఫీజ్.